Welcome to C seven News. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల కేంద్రంలోని సాయినగర్ కాలనీలో గత నాలుగు రోజుల నుంచి త్రాగునీటి సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. మంగళవారం హైదరాబాద్ బోధన్ ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ, మా కాలనీలో గత నాలుగు రోజుల నుంచి మంచినీటి సరఫరా రాకపోవడంతో త్రాగునీటి సరఫరా పునరుద్ధరణ కోసం స్థానిక పంచాయతీ కార్యదర్శి కృష్ణయ్యకు ఫోన్ చేసి సంప్రదించగా తాగునీటి సరఫరా విషయంపై పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారని, త్రాగునీరు అందించడం అంటే చెట్లపై నుండి ఇస్తారులు కుట్టినట్టు కాదని, నీళ్లు వచ్చేటప్పుడు వస్తాయని, మీ ఇష్టం, ఎవరికి ఫిర్యాదు చేస్తారో చేసుకోమని నిర్లక్ష్యంగా వ్యవహరించారని కాలనీవాసులు తీవ్రంగా మండిపడ్డారు. పంచాయతీ కార్యదర్శి కిట్టయ్యపై వెంటనే చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతున్నారు. అనంతరం పోలీస్ శాఖ ఈ విషయంపై డీఎల్పీఓ సురేందర్ సంప్రదించగా కాలనీలో గంట వ్యవధిలో ట్యాంకర్ను పంపించి సమస్యను తీరుస్తామని, సెక్రటరీపై తగు చర్యలు తీసుకునేలా చూస్తామని వెల్లడించడంతో కాలనీవాసులు ధర్నాను విరమించారు.
చెప్పు.
మూడు రోజుల నుంచి మోటార్ కాలిపోయింది, మోటార్ చేస్తలేరు, బొట్టు ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు.
ఐదు పాంచి
బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక్క మోటార్ కూడా నడసలు సరిగా, నీళ్ళు అసలు ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం ఇది.
సెక్రటరీ గారి దగ్గర పోయి మేము చెప్తే ఆయన పట్టించుకుంటలేడు. ఏమంటుండు, ఏం చెట్లకు ఆకులు కాస్తున్నాయా, అయినప్పుడు అవుతుంది, ఏం చేస్తారని చెప్తున్నాడు. ఐదు రోజుల నుంచి నీళ్ళు పోయి మండల్ హెడ్ క్వార్టర్, కానీ నీళ్ళకు బావిలు లేవు, కుంటలు లేవు, బోర్లు లేవు. మా పరిస్థితి తానం చేసేటట్లేదు. మూడు రోజుల నుంచి తానాలు లేవు. అందుకోరానికి సెక్రటరీ ఏమో ఉల్టా మాట్లాడుతున్నాడు. మాకు ఏమంటే చేస్తాం పో, మీరు ధర్నా చేస్తే ఎంతమంది చేస్తారు, వంద మంది చేస్తారా, వెయ్యి మంది చేస్తారా, ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లా అంటే ఒక అన్పడలేక మాట్లాడుతున్నాడు అట్లా. అందుకోరానికి మాకు ఏమిటిదంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇది మండలం ఉన్నది, మండలం కూడా నీళ్ళు చెరువులు లేవు, కుంటలు లేవు, బావిలు లేవు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద. మాకు మంచిగా నీళ్ళ చెట్టు పని చేపియాలి. మాకు కావాల్సింది నీరు. అది మా విన్నపం అది ఉంది.
వీళ్ళు కూడా మాట్లాడతారట.
మాట్లాడు.
మాకు నీళ్ళకి ఇబ్బంది ఉన్నది. మాకు నల్లలు లేవు, బో బోరింగులు లేవు, బాయిలు లేవు, ఏమి లేవు.
మోటార్ కాలిపోయింది, మోటార్ మంచిగా చేపిస్తలేరు.
మాకు తానాలు చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఎట్లా చేయాలి? మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు, ఏం చేస్తలేడు. సర్పంచ్ దిగిపోయిండు, నేనేం చేసుకోవాలి?
నేనేం చేస్తా చేసుకోని అంటున్నాడు.
సర్పంచ్ని అడిగితే నేనేం చేయాలి, నాతోటి ఏం కాదు అంటున్నాడు. మరి వాళ్ళతోటి మేము మాట్లాడాలి, వాళ్ళతోటి ఎట్లా చేయాలి, ఏం కాదా మరి ఏ చెప్పురు మరి. బోరింగ్ ఉన్నా కానీ బోరింగ్ నాకు
ఆ? ఐదారు రోజులు అయితే నీళ్ళు లేక ఏం లేక నీళ్ళు ఆడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి.
బోరింగ్ లేదు. పంచాయతీగా ఒకటే నల్ల, ఆ ఒక్క నల్లకు వాళ్ళకు ఆ నల్లలు తెచ్చటాయనకేమో ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటున్నాడు, నాకేమన్నా గవర్నమెంట్ జాబా, నాకు గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు ఇస్తుందా, నాకు సర్పంచ్ నా ఏమో నాకు ఆరు వేల జీతం ఇస్తుండు, నేను చెయ్యా, నేను పని చెయ్యా అని అంటున్నాడు ఆయన.
ఒక నీళ్ళకు బోరే ఉన్నది, అది కాలిపోతుంది. వాడు పట్టించుకుంటలేడు, చేస్తలేడు. ఆ? నీళ్ళు వస్తలేవు. ఎంత మాకెంత కష్టం అవుతుంది. ఆ? ఆ, ఏది లేదు. ఆ, ఆ, చెయ్య అంటున్నాడు.
అని ఆయన అంటే మరి ఎట్లా మరి ఏం చెయ్యాలి? మేము నీళ్ళకి చావాలనా? మేము ఏడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి? ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, కింద మీద పడుతున్నారు.
బోరింగులు
పిల్లలు దొడ్డికి పోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?
ఆట పడితే సాలు కూడా ఉన్న నీళ్ళకి వెళ్ళి ఇన్ని ఇన్ని కొండపోతారు బెర్రీల.
ఆ.